Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇవాళ వీడియోలో మనం మన గార్డెన్లో ఉండే పూల మొక్కలకు కానివ్వండి, పండ్ల మొక్కలకు కానివ్వండి, అలాగే కూరగాయల మొక్కలకి అన్నింటికి కూడా ఇవాళ ఒక మంచి ఫెర్టిలైజర్ అండి. ఇదైతే మనం మన కిచెన్లో ఉండే వాటితోనే మనం ఫెర్టిలైజర్ అనేది తయారు చేసుకొని మన మొక్కలకైతే చాలా సింపుల్గా యూజ్ చేయొచ్చండి. మనం కిచెన్ వేస్ట్ అనేది అన్నీ పడేస్తూ ఉంటాం కదా, అవన్నీ కూడా కలెక్ట్ చేసి ఇవేంటంటే మనం బియ్యం కడిగిన వాటర్ కానివ్వండి, పప్పు కడిగిన వాటర్ ఉంటుంది కదా, అది ఇలా కలెక్ట్ చేసి పెట్టేసి మొత్తం ఒక దాంట్లో అయితే కంటైనర్లో నేను ఇలా ఉంచేసాను అనమాట. ఇదంతా కూడా బియ్యం కడిగిన వాటర్ లేదండి, మనం మినపప్పు కడిగిన వాటర్ ఉంటుంది కదా, పొట్టు మినపప్పు కడిగిన వాటర్ అయితే నేను ఇలా మొత్తం కూడా కంటైనర్లో కలెక్ట్ చేసి పెట్టేసి దాంట్లో మనం వెజిటేబుల్స్ కానివ్వండి అవన్నీ కూడా వేసేసి బాగా ఫర్మెంట్ చేశాను అనమాట. పులిసిపోయిన మజ్జిగ కానివ్వండి, గంజి కానివ్వండి, ఇవి ఏవైనా సరే మనం మన పూల మొక్కలకు అనేది ఇవ్వచ్చు అనమాట. అందులో ఒక గుప్పెడు అనేది మనం గోధుమ పిండి అయితే నేను కలిపానండి. అది కూడా చాలా బాగా పనిచేస్తుంది మొక్కలకి. మీకు వీలైతే ఒక కొంచెం బెల్లం అనేది కూడా వేసేయండి, ఇబ్బంది లేదు. ఒక త్రీ డేస్ వరకు ఫర్మెంట్ చేసేయండి. ఫర్మెంట్ చేసిన తర్వాత మనం పూల మొక్కలకు కానివ్వండి, పండ్ల మొక్కలకు కానివ్వండి, అలాగే కూరగాయ మొక్కలకు కానివ్వండి, ఇలా అన్ని మొక్కలకు కూడా ఇచ్చేయండి. మంచిగా మనకి పువ్వులు అవన్నీ కూడా బాగా ఇస్తాయన్నమాట. మనం గార్డెన్లోకి మనం ఏవి కూడా వేస్ట్గా పడేయకుండా ఇదిగోండి ఇలా ప్రతిదీ కూడా మనం ఫర్టిలైజర్గా తయారు చేసుకోవచ్చు అనమాట. వన్ is to ten రేషియోలో మనం ఇలా వాటర్ అయితే యాడ్ చేసుకొని మనం మొక్కలకైతే ఇవ్వచ్చండి. ఎక్కువ తక్కువ ఇచ్చినా కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మనం అన్నీ కూడా మన ఇంట్లో తయారు చేసుకొని మన మొక్కలకి ఇస్తున్నాం కాబట్టి అవేం పెద్ద ఎఫెక్ట్ అనేది చనిపోవడం అలా ఏం ఉండదన్నమాట. ఇంకా మంచిగా మనకి మొక్కల గ్రోత్ అయితే బాగా ఉంటుందన్నమాట. అన్ని పూల మొక్కలకి ఇవ్వచ్చండి, ఒకటి ఇవ్వచ్చు ఇవ్వకూడదని ఉండదు. మందారం మొక్కలకైతే ఇంకా బాగా పనిచేస్తుంది అనమాట. గులాబీ మొక్కలకి అండ్ మందార మొక్కలకి పువ్వులు రాలిపోయి ఎండిపోతుంటాయి కదా, మొగ్గలు రాకుండా వాటికి ఇంకా బాగా అయితే పనిచేస్తుంది అనమాట. నేను చూసారు కదా, అన్ని పూల మొక్కలకైతే నేను ఫర్టిలైజర్ అనేది ఇచ్చేస్తున్నానండి. నాకు కుదిరిన మట్టికి అన్ని పూల మొక్కలకు కూడా నేను చేస్తున్నాను. చాలా బాగా యూస్ అవుతుందండి, మీరు కూడా ట్రై చేయండి. మనం గంజి పారబోస్తుంటాం కదా, గంజి కానివ్వండి, పప్పు కడిగిన వాటర్, కందిపప్పు కడిగిన వాటర్ కానివ్వండి, ఇలా మొత్తం కూడా మనం అన్ని పూల మొక్కలకి ఇవ్వచ్చు.
మనకి పువ్వులు, కూరగాయలు ఇలా అన్నీ ఎక్కువగా రావాలి అంటే ఇలా మనం కిచెన్లో దొరికే ప్రతిదీ కూడా మన మొక్కలకి ఇద్దామండి. పెద్ద ప్రాసెస్ అనేది ఏమీ ఉండదు కాబట్టి మనం వీటినైతే మన గార్డెన్లో డైలీ అయినా ఇవ్వచ్చండి. చూసారు కదా ఇవాళ వీడియో చాలా సింపుల్ అండ్ చాలా స్ట్రాంగ్ ఫర్టిలైజర్ అనమాట. అన్ని పూల మొక్కలకు కానివ్వండి, పండ్ల మొక్కలకు కానివ్వండి, అన్నింటికి చాలా బాగా యూస్ఫుల్ అయ్యే ఫర్టిలైజర్ అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మీకు చాలా బాగా యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. Bye friends.